Welcome to AMMA NARESH class classes. Hi, ఎలా ఉన్నారు అందరూ కూడా? మరి మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారు. నిన్న గ్రాండ్ టెస్ట్ ప్యూర్గా నాన్న ఇంటర్ బేస్ చేసుకుని చేశాను. ఒక్క విషయం అయితే ఎప్పుడు జాగ్రత్తగా గుర్తుంచుకోండి, నిజాయితీగా ఏ పనైనా చేయండి. అదేంటి సార్ నిజాయితీగా అంటున్నారంటే, నేను చెప్తున్నాను, గతంలో చెప్పిన బయాలజీకి ఇప్పుడు వస్తున్నటువంటి బయాలజీకి సంబంధం లేదు. నేను విత్ ప్రూఫ్ తోటి సహా మీ దగ్గర ఎందుకు తీసుకొచ్చానంటే, మనం ఎక్కడో ఒక్కడ గ్యారంటీగా ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి. బయాలజీలో ఈసారి మన టార్గెట్ వాడు ట్వెల్వ్ ఇచ్చినా ఫిఫ్టీన్ ఇచ్చినా minimum eighty to ninety percent మనం తెచ్చుకోవాలి. అదే మన టార్గెట్. ఆ టెస్ట్ కూడా అదే. మరి యాప్ను కూడా అతి త్వరలో అంటే రేపే లాంచ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ఆ టూ హండ్రెడ్ క్వశ్చన్స్ టోటల్ బయాలజీని కవర్ అవుతుంది. ముందు కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. ద్వినామీకరణకు సంబంధించి సరికాని వ్యాఖ్యను గుర్తించండి. ఏంటి సార్ అసలు ద్వినామీకరణ అంటే? మరి ఆల్రెడీ మనందరికీ తెలుసు. ఏంటి ద్వినామీకరణ అంటే? జీవులకు పేరు పెట్టే పద్ధతి. మరి ద్వినామీకరణలో జీవులకు ఎలా పేరు పెడతారు మనందరికీ తెలుసు. ఎందుకు జీవులకు పేరు పెట్టాల్సిన అవసరం వచ్చింది? చాలా భాషలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఉల్లిపాయలు తీసుకుందాం. నేనేమో ఉల్లిపాయ అన్నాను, మా ఆవిడ ఆనియన్ అంది, మా బొడ్డోడు వచ్చి ప్యాస్ అన్నాడు, మా పని మనిషి వచ్చి ఉల్లిపాయ హై అంది, ఇంకొకళ్ళు వచ్చి ఎర్రగడ్డ హై అన్నాడు. ఎన్ని భాషలా దే ప్రపంచంలో ఉన్న భాషలన్నింటిలోనూ ఉల్లిపాయలు పిలిస్తే ఉల్లిపాయ సిగ్గుతోటి చచ్చిపోద్ది. అందుకని శాస్త్రవేత్తలు పిలిచేటువంటి పేరునే శాస్త్రీయ నామం అంటారు, సైంటిఫిక్ నేమ్. Scientific name. మరి శాస్త్రీయ నామం అనేటువంటి దాని గురించి అడుగుతున్నాడు. ఇది ద్వినామీకరణ అంటే ఏంటి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ హోమో సెపియన్ అన్నాం. మరి హోమోసెపియన్ అన్నప్పుడు ఒక పదం, రెండో పదం, ఇలా రెండు పదాలతోటి జీవికి పేరు పెట్టే పద్ధతిని ఏ నామీకరణ అంటున్నాం? ద్వినామీకరణ. దాని గురించి సరికాని వ్యాఖ్య చెప్పంటాడు. మరి ఇక్కడ మా బంగారు కొండలకి చెప్పాల్సినటువంటి ఇంకో విషయం ఏంటి? అసలు ద్వినామీకరణని ఎవరు తీసుకొచ్చారు? Linnaeus. The most most important గుర్తుంచుకోండి. కాబట్టి ద్వినామీకరణ పితామహుడు, ఫాదర్ ఆఫ్ బైనామినిక్లేచర్ లిన్నియస్. ప్రతిసారి ఎస్ఐ కానిస్టేబుల్స్ లో ఇందులోంచి బిట్టుంటూనే ఉంటుంది. మరి ద్వినామీకరణ అనేటువంటి దాంట్లో ఎన్ని పదాలు ఉంటాయి? రెండు పదాలు ఉంటాయి. ఎన్ని పదాలు? రెండు పదాలు. ఎలా ఉంటుంది సార్? ఎగ్జాంపుల్ తీసుకున్నాం కదా, ఫస్ట్ పదం పేరేంటి? హోమో. సెకండ్ పదం పేరేంటి? సెపియన్ అనే పేరుతో చెప్పేశాం. ఓకేనా? గుడ్. ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే హోమోసెపియన్ అనేటువంటిది రెండు పదాలు, మొదటిది, రెండవది. గుడ్. ఇచ్చింది ఏంటో చూద్దాం. దీనిని లిన్నియస్ స్పీషీస్ ప్లాంటారం అనే గ్రంథంలో ప్రచురించను. ఇక హండ్రెడ్ పర్సెంట్ మీకు అర్థమైపోయింది, ఇదే రాంగ్. ఇక్కడ గ్రీన్ డాట్ కూడా ఉంది. ఓకేనా? అంటే నేను మీకు చెప్పేటప్పుడు అది పెట్టింది అనమాట. గుడ్. అయితే ఏ ఏ బుక్ లో చేశాడు? స్పీషీస్ ప్లాంటారం కాదు, అతను రెండు పుస్తకాలు రాశాడు. ఒక దాని పేరు స్పీషీస్ ప్లాంటారం ఇందులో రాయలేదు. ఇతను సిస్టమా సిస్టమా న్యాచురే అనేటువంటి దాంట్లో దీన్ని రాయడం జరిగింది. ఇందులోనా సిస్టమా న్యాచురేలో రాశాడు. కాబట్టి అది కూడా ఎన్నోటి పదవ ప్రచురణ, అంటే టెన్త్ టైం ప్రచురిస్తున్న దాంట్లో దీని గురించి చెప్పాడు. కాబట్టి మనకి ద్వినామీకరణ గురించి మంచి ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి, అది ఏ బుక్ లో ఉంది? సిస్టమా న్యాచురలో. ఏ ప్రచురణలో? పదవ ప్రచురణలో ఉంది. గుడ్. హోమో సెపియన్స్ సెపియన్స్ అనే శాస్త్రీయ నామంలో చివరి పదం ఉపజాతిని గుర్తిస్తుంది. ఇప్పుడు మా వాళ్ళు కొద్దిగా చూసుకోవాలి. మనకి ఇక్కడ ఏమిచ్చాడు? ఫస్ట్ది హోమో, ఇప్పుడు ఫస్ట్ది ప్రజాతిని సూచిస్తుంది. అలాగే ఇది క్యాపిటల్ లెటర్తో రాయాలి. ఎప్పుడు ప్రజాతి ఏ లెటర్తో ఉంటుంది నాన్న? క్యాపిటల్. గుడ్. అలాగే సెకండ్ పదం సెపియన్ అనేటువంటి దాన్ని సూచిస్తుంది. సెపియన్ అనేటువంటిది జాతిని సూచిస్తుంది. ఓకేనా? జాతి ఎప్పుడూ కూడా స్మాల్ లెటర్తో రాయాలి. ఇదిగో స్మాల్ లెటర్. ఓకేనా? అలాగే సెపియన్ మాస్టారా ద్వినామీకరణ అని మూడో పదానికి వెళ్ళారేంటి? ఎప్పుడు తెక్కల్లా కొడుకులు ఒకడు ఉంటాడు, ఒకటి చేసిన దాన్ని ఎప్పుడు కెలికేసి ఏంటా అని చూసుకునేవాడు. ఆ ద్వినామీకరణ పెద్ద గొప్పదేం కాదు, త్రినామీకరణ ఉందని ఇంకోటి తెచ్చాడు. మరి చివరిది ఏం సూచిస్తుంది? జాతిలో ఉన్న ఉపజాతిని సూచిస్తుంది. ఎస్. కాబట్టి త్రినామీకరణలో జాతి పక్కన ఉన్న దేన్ని? ఉపజాతిని. ఇది కూడా స్మాల్ లెటర్తోనే రాయాలి. ఓకేనా? ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నాను, త్రినామీకరణకు సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు. ఎందుకు? ఎవ్వరూ ఆమోదించలే. ప్రస్తుతం ఆమోదిస్తుంది ఏ నామీకరణ? ద్వినామీకరణనే ఫాలో అవుతున్నారు. ఇక్కడ మా వాళ్ళు ఎరగదీసేస్తారు చూడు, ఈ స్మాల్ లెటర్తో ఉన్న జాతిని ఎక్కువసార్లు వాడచ్చా, క్యాపిటల్ లెటర్తో ఉన్న హోమోని ఎక్కువసార్లు వాడచ్చా అంటాడు. కొన్ని ఉదాహరణలు చెప్పుకుందామా? చెప్పుకుందామా? వేప, వేప యొక్క సైంటిఫిక్ నేమ్ అజాడి రక్త, అజాడి రక్త. తర్వాత వేప కాకుండా మనం చింత, చింత యొక్క సైంటిఫిక్ నేమ్ ఏంటి? టామరిండస్, టామరిండస్. ఓకేనా? చింత కాకుండా మనం మామిడి, మామిడి తీసుకో, మాంజీఫెరా. అసలు వీటిని మేము ప్రజాతి అని ఎలా నమ్మాలి? A capital, T capital, M capital. కాబట్టి వీటిని ఏమని నమ్మాలి? హండ్రెడ్ పర్సెంట్ ప్రజాతి. మరి ఇప్పుడు జాతి కావాలి, జాతి జాతి జాతిని గ్రీన్ కలర్ లో రాద్దామా? రాసేద్దాం. Azadirachta indica small letter, Tamarindus indica small letter, Mangifera indica small letter. చూడు ఇక్కడ ఇండికా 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 వారి సబ్బు. అంటే జాతిని మరలా మరలా అరిగిపోయేదాకా వాడచ్చు, టూత్ పేస్ట్ లాగా. ఇది ఒకసారే వాడాలి. చెప్పండి, ఏది రిపీటెడ్గా వాడుకోవచ్చు? జాతి. రిపీటెడ్గా వాడకూడదు ప్రజాతి. అంటే క్లియర్గా ఎప్పుడైనా నువ్వు ఆర్గానిజం పేరు చెప్పేటప్పుడు, ఒక జీవి పేరు చెప్పేటప్పుడు ప్రజాతి రాస్తే మంచిదా, జాతి రాస్తే మంచిదా? ప్రజాతి ఇంకెక్కడా ఉండదు. కానీ జాతి ఇండికా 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 ఇండికా. కాబట్టి ఇందాక ఇచ్చినటువంటి దాంట్లో చూడండి, ఇక్కడ హోమోసెపియన్స్ సెపియన్స్ అనే శాస్త్రీయనామంలో చివరి పదం ఉపజాతిని సూచిస్తుంది, కరెక్ట్. నాజా నాజా అనే శాస్త్రీయ నామంను టాటోనిమ్గా చెప్పచ్చు. ఎస్, టాటోనిమ్గా ఎలా చెప్తారు? కొన్ని రాసుకుందామా? రాద్దాం. మీరు ఎప్పుడైనా కోడి శాస్త్రీయ నామం ఏమని చెప్తాం? గాలస్ గాలస్. సార్ ఏంటి సార్ వరి పైరు వచ్చినట్టు ఇలా పడుకోబెడుతున్నారు? ఎప్పుడు శాస్త్రీయ నామంలో ఉండేటువంటి వాటిని ఎలా రాయాలి? ఇటాలిక్స్ లో రాయాలి. కాబట్టి శాస్త్రీయ నామంలో ఉండే వాటిని ఎలా రాయాలి? ఇటాలిక్స్. అలా పదాలు కూడా విచిత్రంగా ఉన్నాయి కదా. కుదిరితే గ్రీకు భాషలో తీసుకో, లేదా లాటిన్ భాషలో తీసుకో, అంతే తప్ప నేను తెలుగు ఉల్పాయిస్ ఉల్పాయిస్ పిల్స్ పిల్స్ అంటే డిప్ప పగల కొడతాడు. కాబట్టి లా గ్రీకు లేదా లాటిన్ అంటే ఇక ఫిక్స్ గ్రీకు లాటిన్. కింద కూడా అండర్లైన్ చెయ్యాలి. ఎప్పుడు శాస్త్రీయనామం చేసిన రాసిన తర్వాత అండర్లైన్ చెయ్యాలి. అండర్లైన్ చేస్తేనే దాన్ని మనం శాస్త్రీయనామం కింద గుర్తిస్తాం. కింద అండర్లైన్ చెయ్యాలి. ఇటు చూడు, జిఏఎల్ఏ స్పెల్లింగ్ ఒకటే, ఇది ఒకటే. ఇలా స్పెల్లింగ్ ఒకటే ఉంటే దాన్ని టాటోనిమ్ అంటారు, టిఏటిఓఎన్వైఎం. ఇంకొకటి తీసుకుందాం, పాము. పామును తీసుకుంటున్నప్పుడు ఏంటది? నాజా నాజా, ఆజా ఆజా కాదు, రజా, నాజా నాజా. స్పెల్లింగ్ ఒకటి, స్పెల్లింగ్ ఒకటి, టాటోనిమ్. మరి చేపకు సంబంధించిన శాస్త్రీయ నామం కట్లా కట్లా ఒకటి. ఇలా టాటోనిమ్ అంటారు. దీన్నే మనందరం కూడా చూసాం. నాజా నాజా అనే శాస్త్రీయనామం టాటోనిమ్గా చెప్పచ్చు. నామీకరణలో ప్రజాతిని సూచించే పదమును నామవాచకంగాను, అంటే ఈ హోమో అనేటువంటి దాన్ని నామవాచకం అంటే పేరును తెలిపేదిగాను, జాతిని సూచించే పదమును సెపియన్ విశేషణంగాను దాని యొక్క ప్రత్యేకతను చెప్పేది. హోమో అంటే ఏంటి? పేరు, మనుషులు. హోమో అనగానే మనుషులు. సెపియన్ అంటే తెలివైన వాడు అని అర్థం. తెలివైన, సెపియన్ అనేటి విశేషణం. అంటే చూడు, నామవాచకం పేరు, విశేషణం ప్రత్యేకతను తెలుపుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పండి నాన్న, మొదటి పదం దేన్ని చెప్తుంది? నామవాచకం. రెండవ దేన్ని చెప్తుంది? సెపియన్ విశేషణంగాను చెప్తుంది. ఇది విషయం. ఇంకా సార్ అసలు మనం ద్వినామీకరణ గురించి ఇంకా ఏమైనా చెప్పుకోవచ్చా? చెప్పుకోవచ్చు. ద్వినామీకరణలో ఎప్పుడైనా మాంజీఫెరా ఇండికా అని రాసిన తర్వాత పక్కన సొక్కెట్టి నరేసు అని రాశారు అంటే ఆ సైంటిస్ట్ నేమ్ అనమాట. ఎప్పుడైతే చివరి వచ్చేది ఎవరవుతారు? సైంటిస్ట్ అవుతారు. ఇవి ద్వినామీకరణకు సంబంధించిన విషయాలు, బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరు తీసుకొచ్చారు? లెన్నియస్. గుడ్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామా? ఎడిపోస్ కణజాలం గురించి సరికాని వ్యాఖ్యను గుర్తించండి. సార్ ఎడిపోస్ కణజాలం అంటే ఏంటి చూడాలి. మనకి ఎడిపోస్ కణజాలం అనేది ఉంటుంది ఎక్కడ చూద్దాం. ముందుగా చర్మాన్ని తీసుకుంటున్నాం, పింక్ కలర్ లో వేస్తున్నాను చర్మం. ఈ చర్మంలో మనకి అంతర్చర్మం అనేటువంటిది వస్తుంది. ఇదిగో అంతర్చర్మం. ఈ అంతర్చర్మం కింద ఉంటుంది కణజాలం, ఇలా తెలుపు రంగులో. ఈ తెలుపు రంగులో ఉండేటువంటి కణజాలాన్నే మనం ఏమంటున్నాం? ఎడిపోస్ కణజాలం అంటున్నాం. ఎడిపోస్ కణజాలం. కాబట్టి చర్మం కింద ఉండేటువంటి దాని పేరేంటి? ఎడిపోస్ కణజాలం అనేటువంటి పేరుతోటి చెప్తున్నాం. చూడండి, ఇక్కడ అంతర్చర్మం అన్నాను, ఇది బాహ్య చర్మంతో కూడా పైకి ఉండొచ్చు. చర్మం కింద ఉండే కణజాలం అంటాం అంతే. అంటే మీకు క్లియర్ గా వేరియేషన్ చూపించడానికి అంతర్చర్మం అన్నాను, కానీ చర్మం కింద ఉండే కణజాలమే ఎడిపోస్ కణజాలం. ఇందులో ఏం నిల్వ ఉంటుంది? కొలెస్ట్రాల్. కాబట్టి రెండు రకాలైనటువంటి బిట్లు వచ్చాయి. ఏంటి? చర్మం కింద ఉండే కణజాలం ఎడిపోస్ కణజాలం. ఎడిపోస్ కణజాలం అనేటువంటి దాంట్లో ఏం నిల్వ ఉంటుంది? కొలెస్ట్రాల్. కాబట్టి క్వశ్చన్ ఇప్పుడు ఎలా అడగచ్చు? ఉపవాసం ఉన్నావు, ఎవరు కరుగుతారు? కొవ్వు, కొవ్వు కరుగుతారు, కొలెస్ట్రాల్. అంటే ఉపవాసం ఉన్నప్పుడు నీ కొవ్వు కరిగి నీకు శక్తి వచ్చింది. అంటే ఉపవాస సమయంలో శక్తినిచ్చే కణజాలం ఎడిపోస్ కణజాలం. Previous question. ఇది విషయం. ఏం చేస్తుంది మాస్టారు? కొలెస్ట్రాల్ అనేటువంటిది భవిష్యత్ ఆహారం. ఎప్పుడైనా ఆహారం లేకపోతే ఉపయోగపడుతుంది.
నెంబర్ టూ, ఉష్ణబంధకం. హీట్ అనేటువంటి దాన్ని బయటికి వెళ్ళనివ్వదు, వెచ్చ వెచ్చగా ఉంటుంది. మనకి వెచ్చదనాన్ని ఇచ్చేది ఏంటి? ఎడిపోస్ కణజాలం. ఇప్పుడు కాస్త బుర్ర పెట్టేవాడు, ఎడిపోస్ కణజాలం పెరిగే కొద్ది లావుగా ఉంటాం. లావుగా ఉన్న వాళ్ళకి చలీదు. ఎందుకు? ఎడిపోస్ కణజాలం ఎక్కువ, వేడి వెళ్ళదో. బక్కగా ఉన్నవాడికి ఎడిపోస్ కణజాలం ఉండదు, వాడికి ఓ అని ఊగుతూ ఉంటాడు. ఒకప్పుడు నేను బక్కగానే ఉండేది, ఇప్పుడు కాస్త బలిసావు. వాటి గురించి ఏం చెప్తున్నాడు చూద్దాం. మరి వాటి గురించి చెప్తున్నటువంటిదే, ఇది చర్మం కింద ఉండి ఉష్ణ నిరోధకంగా పనిచేస్తుంది. ఇదిగో వచ్చేసింది, కరెక్ట్, సరికాంది. ఇది సముద్ర ఆవుల్లోనూ మరియు వంతెలలోను బ్లబ్బర్ను, ఒంటెలలో మూపురమును ఏర్పరుస్తుంది. సముద్ర ఆవుల్లోను సముద్ర జీవుల్లోను అనేది వంతెల్లో పడింది బ్లబ్బర్. అంటే ఇప్పుడు మా వాళ్ళు జాగ్రత్తగా వింటారు. సముద్ర జీవులు అంటే ఏంటి? నీలి తిమింగలం. ఇదిగో నీలి తిమింగలం చర్మం, దాని కింద ఉంటుందరా నానా, ఇలా అనేక వరుసల్లో అనేక వరుసల్లో అనేక వరుసల్లో ఎడిపోస్ కణజాలం ఉంటుంది. కానీ సముద్ర జీవుల్లో అనేక వరుసల్లో ఉండే దీన్నే బిఎల్యు బీబీఈఆర్ బ్లబ్బర్ అంటున్నారు. ఎందుకు? ఉష్ణాన్ని దాయడానికి. అది ఆల్రెడీ చలి ప్రదేశాలు కదా, చలికి గడగడలాడుతూ ఉంటాయి. కాబట్టి సముద్ర జీవుల్లో అధిక వరుసల్లో ఉండేటువంటి దాన్ని ఏమంటున్నాడు? బ్లబ్బర్. మరి ఇంకోటి చెప్పాడు, ఏంటది? ఒంటె. ఒంటెలో ఇలా ఉంటుంది కదా మూపురం, ఆ మూపురం లోపల కూడా ఉండేది ఇదే. ఈ మూపురంలో ఉండేది ఏం చేస్తుంది? సూర్యకాంతి అనేటువంటి దాన్ని ఇక్కడ పండిస్తుంది. కింద నీటి సంచి ఉంటుంది, ఆ నీటి సంచికి తగలకుండా చక్కగా ఆపుతుంది. కానీ ఒంటె మూపురంలో ఉండేది ఎవరు? ఎడిపోస్ కణజాలం. అలాగే సముద్ర జీవుల యొక్క చర్మం కింద ఉండేది ఎవరు? ఎడిపోస్ కణజాలం. గుడ్. మూపురం కూడా ఏర్పరుస్తుంది. గుడ్. అలాగే చూడండి, మనకి కీళ్ల దగ్గర అరిచేతుల్లోనూ అరికాళ్ళలోనూ ఉంటుంది. ఇది కూడా ఏంటంటే మనకి ఇలా బెండ్నెస్ కూడా ఇస్తుంది అనమాట. తెలుపు ఎడిపోస్ కణజాలం శిశువుల్లో అధికంగా ఉంటుంది. అసలు ఫస్ట్ బ్లండర్ ఏంటంటే శిశువుల్లో ఉండేటువంటిది పసుపు కణజాలం, పసుపు రంగు, పసుపు రంగు ఎడిపోస్. ఎడిపోస్ రెండు రకాల, ఒకటి తెలుపు రంగు ఎడిపోస్, ఎవరిలో ఉంటుంది? పెద్దవాళ్ళలో ఉంటుంది. ఇదేంటి ఇది? మరి ఇప్పుడు దీన్ని క్లియర్గా చూడాలి. అంటే ఎడిపోస్ అనేటువంటి దాన్ని తీసుకుంటే మనకి రెండు రకాల ఎడిపోస్లు వచ్చాయి, ఓకేనా? ఒకటి తెలుపు రంగు ఎడిపోస్, తెలుపు రంగు ఎడిపోస్ కణాలు ఎలా ఉంటాయి? చక్కగా తెలుపు రంగు ఎడిపోస్ అనేటువంటిది ఇలా ఉంటుంది. ఇది ఒకే దాని కింద ఉంటుంది, ఇలా పెద్దగా ఒకే చిన్న చిన్న మొక్కలుగా కాదు, అంటే ఒకే దగ్గర పోగుబడినట్టు ఉంటుంది ఇలాగా. ఇది జీవక్రియలకు ఉపయోగపడదు, పెద్దగా జీవక్రియలకు ఉపయోగపడదు. ఇది పెద్దవారిలో ఉంటుంది, ఇది పెద్దవారిలో. ఇది purest form of cholesterol, purest form of cholesterol. ఇప్పుడు రెండవ రకం ఎడిపోస్తుంది బొట్టనా కొడుకుల్లో, దీన్నే పసుపు రంగు ఎడిపోస్ అంటారు. పసుపు రంగు ఎడిపోస్ కణాలు ఇలా పొడవుగా ఉంటాయి. ఉన్నాయా? ఉన్నాయి. ఎడిపోస్ కొలెస్ట్రాల్ అనేది మొక్కలు మొక్కలుగా ఉంటుంది, మొక్కలు మొక్కలుగా. చూడు ఇక్కడ ఏకకేంద్రకయుతంగా ఉంది అంటే ఏంటి? ఒకే దగ్గర పోగుబడి. ఇక్కడేంటి విడివిడిగా ఉంది. అది కూడా అడగచ్చు మనల్ని, ఏమని? ఏ కణజాలం మొక్కలు మొక్కలుగా విస్తరించి ఉంటుంది. పసుపు ఎడిపోస్ ఒకే దగ్గర పోగుబడినట్టుండే తెలుపు. ఇది జీవక్రియలకు విపరీతంగా ఉపయోగపడుతుంది. జీవక్రియలు ఉపయోగపడి వేడిని ఇస్తుంది. వేడి ఉత్పత్తి చేసి చిన్న పిల్లలకి వేడిని ఇస్తుంది. ఇప్పుడు చెప్పు, చిన్న పిల్లలకు విపరీతంగా వేడినిచ్చేది ఎవరు? పసుపు రంగు ఎడిపోస్. జీవక్రియలకు ఉపయోగపడుతుంది, ఇక్కడ ఉపయోగపడాల. ఇది చిన్నపిల్లల్లో ఉంది. ఎందుకు పసుపుగా ఉంది అంటే రక్తకేశ నాళికలు ఉంటాయి. ఇది కూడా అడగచ్చు, ఎందుకు చిన్నపిల్లల్లో ఉండే ఎడిపోస్ పసుపు రంగుది ఎందుకు పసుపుగా ఉంది? రక్తకేశ నాళికలు, రక్త కణాలు అంటే వీటి మీదకి ఇలా రెడ్ తీసుకుందాం, ఇది వైట్ అనుకుందాం కాసేపు. ఈ వైట్ మీదకి రెడ్కి వచ్చి మిక్స్ అవుతుంది, దాంతో దీని కలర్ చేంజ్ అయ్యి పసుపు రంగులోకి వచ్చింది. కానీ రక్తకేశ నాళికల వల్ల ఇది రంగు వచ్చిందని చెప్పుకోవచ్చు. బట్ ఇది రాంగ్ వన్. గోధుమ ఎడిపోస్ కణజాలం దేహ ఉష్ణోగ్రతను కాపాడుతుంది. చిన్నపిల్లలకి చెప్పాం కదా ఇది. ఇలా బిట్స్ అన్ని చూడొచ్చు. యాక్చువల్గా మన టూ హండ్రెడ్ బిట్స్ అనేటువంటి చేసేటువంటి క్రమంలో ఉన్నాను. వీడియో ఇస్తానన్నాను కాబట్టి ఒక రెండు ఇచ్చాను, ఇక మిగతాది కూడా చేసి పెడతాను. టూ హండ్రెడ్ బిట్స్ అనేటువంటివి గ్యారంటీగా దగ్గరికి వస్తూ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకైతే నేను ఇన్సూరెన్స్ ఇవ్వగలను. నా మొత్తం శక్తి సామర్థ్యాలు ఎంత ఉన్నాయో అంతా కూడా మీ మార్కులు రావడానికి ట్రై చేసే ప్రయత్నం చేస్తాను. మరి నెక్స్ట్ వీడియోతో మీతో కలుద్దాం. లాంచింగ్ అనేటువంటిది నైంటీ నైన్ పర్సెంట్ రేపు ఉంటుంది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే బాధ్యత మీ చేతిలోనే పెడుతున్నాను. మీ AMMA NARESH. Good night.